Godavari Kakinada travel and vlogs స్వాగతం. Taj Mahal వద్ద చేసిన షాపింగ్ మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. Just show me sir the 5 sarees, just show me.
1, 2, 2, 3, 3, 4, 4, 5, 5.
1, okay, 2, 3, 4, 5. Okay okay sir. Your name, आपका नाम sir?
Patiadar.
Patiya Das. Okay.
Yes.
This sarees made by banana.
Banana. Pineapple.
2750 రూపాయలు. సో టోటల్ మనకి 8550 రూపాయలు అయితే నేను 4, 4, 5, 5 శారీస్ వచ్చేసినాయి. చూద్దాం. ఇదిగో బాగానే ప్యాకింగ్ బాగానే చేసి చూడు నువ్వు ఈసారి చీరలు చూడు, చీరలు చూసి మెత్తగా తేలిగ్గా లైట్ వెయిట్గా ఉన్నాయని చెప్తుంది. తేలిగ్గా ఉన్నాయంటుంది. అంటే అది బ్లౌజ్ ఆ పక్కదే పింక్ కలర్ బ్లౌజ్ అంట. అది ఇదిగో ఈ విధంగా ఉంది క్లాత్. దగ్గరికి నెమలు నెమలు చూడండి ఎలాగుందో. ఏనుగులు బొమ్మలు, ఏనుగులు నెమళ్ళు, ఇంకేమున్నాయి? ఏం బొమ్మలు కాబట్టి ఇప్పుడు చీర అది మార్చుకోలేదు, అందువల్ల సిగ్గుపడుతుంది ఈవిడ. కెమెరా ముందుకు రావడానికి పెద్దగా ఇష్టం ఉండదు ఈవిడికి. నీకు బాగా నచ్చినట్టునే అందుకని మీద కప్పుకుంటున్నావు saris.
అంతా.
Thank you. Godavari Kakinada travel and vlogs channel subscribe చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.